అన్న, ఒకసారి చేయి సార్.
ఒక థెఫ్ట్ కేసు మనకి రిపోర్ట్ అయింది. రిపోర్ట్ అయిన వెంటనే మనము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసుకుని దాన్ని వెరిఫై చేయడం జరిగింది. సో అఫెన్స్ జరిగిన పద్ధతి, ఒక ప్యాసింజరు బస్ చేంజింగ్ కోసం భువనగిరి బస్ స్టాండ్లో దిగి కిడ్స్తో ఉన్నప్పుడు బ్యాగ్లోంచి కొంత విలువైన గోల్డ్ ఆర్నమెంట్స్ మిస్ అయినాయి. ఆవిడ తెలుసుకొని మనకు కంప్లైంట్ ఇవ్వడంతో మనం మొత్తం సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత ఒక ముగ్గురు లేడీసు కొంచెం సస్పిషియస్ మేనర్లో ఆ చుట్టుపక్కల, ఆ బ్యాగ్ చుట్టుపక్కల అండ్ ఈ లేడీ ఫాలో అవుతున్నట్టు మనకు తెలిసింది. సో తెలిసిన వెంటనే ఆ లేడీని ట్రాక్ చేసుకుంటా మనము మొత్తం కూడా సీసీ కెమెరా ఫుటేజెస్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. అండ్ దాన్ని కొంచెం ఇన్ఫర్మేషన్ తోటి వీళ్ళను ఈరోజు నిన్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ ఇవాళ మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం వాళ్ళని మెజిస్ట్రేట్ దగ్గర. సో వీళ్ళు క్రైమ్ చేసే పద్ధతి ఏంటంటే ఒక రద్దీ ఉన్న ఏరియాని సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. బస్ స్టాండ్ కావచ్చు, ఇంకేదైనా ప్లేసెస్ కావచ్చు, సెలెక్ట్ చేసుకొని అక్కడ ఈ లేడీసు వీళ్ళ చేతిలో చిన్న బేబీని కూడా పట్టుకొని వాళ్ళు డౌట్ రాకుండా వీళ్ళు వాళ్ళ చుట్టుపక్కల తిరిగి అవకాశం దొరికినప్పుడు వెంటనే వాళ్ళ బ్యాగ్లో ఉన్న విలువైన వస్తువుల్ని కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వీళ్ళు ఇదివరకు చేసిన కేసెస్, వీళ్ళు గతంలో తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో 2 కేసెస్లో కూడా రిమాండ్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు వీళ్ళు. అండ్ అది వచ్చిన తర్వాత వాళ్ళు భువనగిరి టౌన్లో మనకు ఈ అఫెన్స్ చేయడం జరిగింది. ఇందులో మనకి 4.22 తులాస్ ఆఫ్ గోల్డ్ నల్లపూసల తాడు, 4 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అండ్ ఇంకోటి 5 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ రింగు ఇవి పోవడం జరిగింది. ఇది చేసిన తర్వాత వాళ్ళు కోరుట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జగిత్యాల డిస్టిక్లో మరొక అఫెన్స్ కూడా చేయడం జరిగింది. అందులో 1.5 తులా గోల్డ్ చైన్ ఒకటి, హాఫ్ తులా చైన్ ఒకటి, 6 గ్రామ్స్ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఒకటి, 0.8 గ్రామ్ గోల్డ్ లాకెట్. అండ్ దీనికి ముందు కూడా వాళ్ళు మేబాద్లో ఒక ఆటోలో అఫెన్స్ చేసి 40,000 రూపీస్ క్యాష్ కూడా దొంగతనం చేయడం జరిగింది. అండ్ ఇది కాకుండా ఫిబ్రవరి 6వ తారీఖు విశాఖపట్నం కమిషనరేట్ పరిధిలో గాజువాక పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా వాళ్ళు ఒక ఆటోలో తోటి ప్యాసింజర్లాగా కూర్చొని ఒక లేడీ దగ్గర నుంచి అప్పుడే కొత్తగా పర్చేస్ చేసిన గోల్డ్ చైన్ని, 4 తులాస్ ఆఫ్ గోల్డ్ చైన్ కూడా వీళ్ళు దొంగలించడం జరిగింది.
దొంగలించి వీళ్ళందరూ కూడా దీన్ని అమ్ముకొని చేసే ప్రయత్నంలో ఈరోజు మనకు వాళ్ళు పట్టుకోవడం జరిగింది వీళ్ళని. అండ్ వీళ్ళ ఎంఓ ఎలా ఉంటుందంటే భువనగిరి టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన అఫెన్స్ గురించి వీళ్ళు బస్టాండ్లోకి వచ్చి బస్టాండ్లో ఆ అఫెన్స్ ఒకటి డౌట్ రాకుండా పిల్లలతో వచ్చి అఫెన్స్ ఒకటి చేసుకున్న తర్వాత వీళ్ళు ఒక ప్రైవేట్ ఆటో తీసుకొని కొంత దూరంలో మళ్ళీ దిగేసి అక్కడ వీళ్ళకు ఒక పర్సన్ సపోర్ట్ చేస్తున్నాడు. ఆ పర్సన్ కార్లో వెయిట్ చేస్తుంటాడు. వీళ్ళు కార్లోనే వచ్చారు. వచ్చిన తర్వాత కొంత దూరంలో కారు ఆపుకొని ఒక ఆటో తీసుకొని బస్ స్టాండ్ కానీ మార్కెట్ కానీ ఆ ఏరియాకి వెళ్ళి సస్పెక్ట్ ఏమైనా కూడా ఇద్దరు ముగ్గురు మా కస్టడీలో ఉన్నారు, వాళ్ళని కూడా వెరిఫై చేస్తున్నాము. అండ్ ఇంకేమన్నా వీళ్ళకు బ్యాక్గ్రౌండ్లో ఉండి సపోర్ట్ చేస్తున్నారో ఆ యాంగిల్లో కూడా ఇంకా మేము సర్చ్ చేస్తూ ఉన్నాము. సో ఇందులో ప్రధానంగా మొత్తం వీళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళు అందులో దుర్గా, మంగ, లక్ష్మి అండ్ యోహన్, ఈ నలుగురు కూడా గ్రూప్ లాగా ఫామ్ అయిపోయి ఈ అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫర్దర్ అఫెన్సెస్ ఏమున్నాయి అనేది ఇంకా మనకు క్లియర్ రాలేదు. ఇంకా జ్యుడిషియల్ కస్టడీకి పంపించిన తర్వాత పోలీస్ కస్టడీకి రిక్వజిషన్ ఫైల్ చేసేసి మనం అందులోంచి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా మనము తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈ ఇంకొక ఇద్దరు ముగ్గురు సస్పెక్ట్ల మీద డౌట్ ఉంది. సో అందులో ఇప్పటిదాకా అయితే మనకు కన్ఫర్మ్ అయింది యోహన్ అనే వ్యక్తి మీద చార్జెస్ కన్ఫర్మ్ అయినాయి. మిగతా ఇద్దరి మీద కూడా మనకు ఇంకా వాళ్ళు ఎలా వాళ్ళ రోల్ ఏందనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఆ సస్పెక్ట్లను కూడా వెరిఫై చేస్తున్నాము. అండ్ యాజ్ అండ్ when మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మనము దాన్ని కూడా ప్రొడ్యూస్ చేస్తాము. సో ఈ మొత్తం ఎఫర్ట్లో కూడా మనకి ఎక్కువగా పనికి వచ్చింది CCTV footage and immediate response from the ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళ నుంచి కూడా. సో అఫెన్స్ జరిగిన వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మనం సీసీ కెమెరా చెక్ చేసే పాసిబిలిటీ దొరికింది. అండ్ దాంతోపాటు మనకు సీసీ కెమెరాస్ మొత్తం కూడా మనకు ఎంటైర్ భువనగిరి టౌన్లో అండ్ చాలా ప్లేస్లో కూడా మనకు సీసీ కెమెరా కవరేజ్ ఉంది కాబట్టి ఈ అఫెన్స్ జరిగిన మొత్తం తీరు మొత్తం కూడా మనకు ఆ ఎంఓ కూడా మొత్తం మనకు తెలిసే అవకాశం దొరికింది. సో ప్యాసింజర్స్కి విక్టిమ్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళు విలువైన వస్తువులు ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా బాగా పెరిగింది, ఆల్మోస్ట్ 90,000 రూపాయలు ఉంది. సో వాళ్ళు దొంగతనం జరిగితే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏమున్నాయో అవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు తులం బంగారం వాడు ఒక దొంగతనం చేసుకుంటే వాడికి 90,000 రూపాయల దాకా వానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ముఖ్యంగా బస్సులో ప్రయాణం చేసే లేడీస్ కూడా చాలా జాగ్రత్తగా పరిసర ప్రాంతాలు ఎవరు ఉంటున్నారు ఎవరు లేరు అని చెప్పేసి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ వాళ్ళ ఆభరణాలకి వాళ్ళు సొంతంగా వాళ్ళు గార్డ్ చేసుకోగలగాలి. అప్పుడే ఈ అఫెన్సెస్, ఇటువంటి అఫెన్సెస్ మనము ప్రివెంట్ చేయగలుగుతాము. సో ఈ మొత్తం ఆపరేషన్లో SHO Bhuvanagiri town and ACP Rahul ఆధ్వర్యంలో ఈ అంతా ఆపరేషన్ జరిగింది. And we could able to arrest 3 people now. మిగతా ముగ్గురు మీద కూడా సస్పెక్ట్ ఉంది, వాళ్ళ మీద కూడా వెరిఫై చేస్తాం.